Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు ఉల్లికాడలు కోడిగుడ్డు పొరుటండి, రెండు కలిపి చేస్తాను. అన్నీ రెడీగా ఉన్నాయి, రెడీ. హాయ్ ఫ్రెండ్స్, ఉల్లికాడలు కావాల్సిన పదార్థాలండి. ఉల్లికాడలండి, ఇవి రెండు కట్టలండి. శుభ్రంగా కడుక్కొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఎక్కువ ముదరలేదు, ఉల్లిపాయలు ఎక్కువ లేవు దీనిలో, మరి చిన్న చిన్నగా ఉన్నాయి. కొంచెం కొత్తిమీర అండి, ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. ఇవి పచ్చిమిరపకాయలు రెండు మూడు వేసుకున్నానండి. మూడు వేసిన కారం ఎక్కువ లేదు దీంట్లోనూ. ఉప్పు, పసుపు, కారం అండి. కారం అంటే మా కారంలో అన్నీ ఉంటాయని చాలాసార్లు చెప్తున్నాను. దినుసుల కారం అండి ఇది. కారము, గుడ్లు, గుడ్లు అండి మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, నాకు మూడే కావాలి. ఆయిల్, గరం మసాలా ఒకటిన్నర టేబుల్ స్పూన్ అండి. ఇవి ఆకు కాబట్టి మగ్గిద్ది. తోటలో వర్షం వస్తుందండి, వెళ్ళలేము తోటలోకి, వెళ్ళలేము కాంపౌండ్లోకి. ఇంట్లో ఉండేదే వేసింది. కరివేపాకు, ఉల్లి కొవ్వులండి, ఉల్లి కొవ్వు అంటారు, ఉల్లి కాడలు అంటారు, ఉల్లి పరకలు అంటారు. ఏ భాష మాట్లాడినా ఈ ఉల్లి కాడలు. ఈ ఉల్లికాడలు ఇలాగే రంగు పోకుండా ఉండాలంటే అండి, మనం ఒక చిన్న చిట్కా, చిన్న అంటే లిటిల్ బిట్టు బేకింగ్ పౌడర్ వేసుకుంటే రంగు మారదు, దాని విటమిన్స్ ఏం నష్టం కావు, మనకి మనకి హాని కలగదు, ఇలాగే ఉంటుంది. ఇలా మారిపోతే తినడానికి ఇష్టపడరు పిల్లలు కానీ పెద్దోళ్ళు. ఇది గ్రీన్గా ఉండాలంటే ఇది ఇలా ఒక పించ్ ఇలా అనాలన్నమాట, బాగుంటుంది. అందుకని అలా అన్నాను నేను. ఇవి ఉల్లికాడలు, ఉల్లికాడలు బాగా మగ్గాలండి.
ఏంటి? ఏ?
ఇందులో మంచి విటమిన్స్ ఉన్నాయి, పోషకాలు ఉన్నాయి. మరి మనకు తింటే గుండె జబ్బుల వాళ్ళకి కానీ, మరి బీపీ షుగర్ వాళ్ళకి కానీ తింటే మంచిది ఆరోగ్యానికి. మాకు ఆయుర్వేదం క్లాసుల్లో చెప్తారు, ఉల్లికాడ తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుందంట. కాబట్టి ఉల్లిపాయలు తినాలి. పసుపు, ఈ కర్రీ సింపుల్గా చేసుకునే కర్రీ అండి. ఇంకొక రకము మళ్ళీ రేపు చూపిస్తాను. టమాటాలు దానిలోకి మరి ఆంధ్ర గోడంబి ఇవన్నీ వేసి చేసుకుంటారు, అదొక వేరు. ఇది గుడ్డు వేసుకొని సింపుల్గా నీసు వాసన లేకుండా పెద్ద అల్లము వెల్లుల్లిపాయ కానీ ఏం అవసరం లేదు దీనికి. ఇలా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. వేస్తున్నానండి, చూసి వేసుకోవాలి మనము. ఇది దినుసుల కారం, మాకు నా దినుసుల కారం నా ఛానల్లో కూడా పెట్టినా కదండి, బాగా చూడండి. ఏం హైరాణ పడక్కర్లేదు, చక్కగా ఉంటుంది కూర, బాగా తింటారు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఉప్పు కారాలు కొంచెం వేస్తా, లిటిల్ బిట్ ఉప్పు అండి. ఉల్లికాడలు కొంచెం కారం కారంగా ఉంటాయి కాబట్టి తగ్గించినానండి. కారం ఉప్పు అన్నీ తగ్గించుకున్నాము. ఇది మగ్గుతూ ఉంటుందండి. మూత పెడితే దీని మీద ఎక్కువ నీళ్ళు వచ్చేస్తాయి, అందుకని పెట్టలేదండి. ఇలా మగ్గితే చాలు, త్వరగా మగ్గిపోతాయి, లేతగా ఉన్నాయి. ఇప్పుడు ఒకటి చెప్పేసినాను, దానిలోకి ఏమయ్యారు పించ్ ఆఫ్ బేకింగ్ సోడాని. ఇవి రేపు పొద్దున మాకు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి. అన్నీ నానబెట్టుకున్నాను, మినపప్పు రవ్వ అంతాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన వాటరు. ఈ వాటర్తో రుబ్బుకుంటే మనము ఫ్లఫీగా బాగా మెత్తగా వస్తాయి. మరి మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేడెక్కదు, త్వరగా చక్కగా మెత్తగా వచ్చి మనం ఎన్ని కావాలో ఈ వాటర్ చూసుకుంటా మిక్సీలో వేస్తే మిక్సీలో కూడా ఇడ్లీలు చాలా బాగా వస్తాయి తెల్లగా. మనకి వాటర్ లేదనుకోండి, ఐస్ క్యూబ్స్ ఉంటే కనుక రెండేసి మనం ఆ మినపప్పులో రుబ్బేసుకుంటే కూడా ఈ రవ్వ అంతా కలిపి పెట్టేస్తే తెల్లగా వస్తాయి. అందుకని ఈ వాటర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలాగ మీకు నచ్చితే ఇది కూడా లైక్ చేయండి. మన ఇష్టం అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు. కదపకుండా బాగా చిన్న మంట మీదే మగ్గాలి.
కదిపితే
నీసు వాసన వస్తాయండి, నూనెలోనే మగ్గాలి.
ఓకే. ఫ్రెష్.
ఇలాగ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మనకి ఈ వీలుగా ఉంటుంది, ఇట్లా తిరగేసుకుంటే కలుపుకుంటే బాగుంటుంది.
ఇలా చిన్న మంట మీద కలుపుకుంటే పీసెస్ చక్కగా ఉంటాయండి. తినటానికి, చూడటానికి, వేసుకుంటే కూడా వీలుగా ఉంటాయి. మరీ చిన్నవైతే కలిసిపోతాయి. కొత్తిమీర వేస్తున్నానండి. శుభ్రంగా కడుక్కున్నాను చేతులు. కొత్తిమీర మగ్గాలి. కొత్తిమీర కూడా కొంచెం మగ్గితే బాగుంటుంది. లేదండి, అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి మేము. అయ్యో అది వేసుకో, ఆ కూరలు వేరండి, ఈ పొరుటు వేరే. ఇది చాలా బాగుంటుంది. ఇది మగ్గిపోయిన తర్వాత గరం మసాలా వేసి సర్వింగ్ బౌల్లో తీస్తామండి. కూర అంతా మగ్గిందండి. హోమ్ మేడ్ గరం మసాలా అండి చేసుకుంది. చాలండి, మంచి వాసన వస్తుంది గరం మసాలా తీసిన వెంటనే. కూర గరం మసాలా వేసినాను, అంత మంచి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి.
ఉల్లి కాడ కాడలు కోరు కోడిగుడ్డు పురుటండి. సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మరి బయట వర్షం అండి, చాలా తుఫాను. మరి అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది, చపాతీలు చేసుకోవాలి. నేను ఇప్పుడు టేస్ట్ చేసేది అన్నమును ఈ కూర వేసుకొని చూపిస్తానండి. కోడిగుడ్డు పొరుటండి ఇది. ఇవి వారానికి ఒకసారి దొరుకుతాయండి మాకు, మళ్ళీ దొరకవు. ఈ కూర మనం బ్రెడ్ రోస్ట్ చేసుకొని మధ్యలో లోపల ఇది పెట్టుకొని అలా కూడా తినొచ్చండి. పిల్లలు కూడా ఇష్టపడతారు ఈ వాతావరణంకి. ఇలా కూడా తినొచ్చు చపాతీల్లోను రైసుల్లోను మిరియాలు చారు పెట్టుకొని. ఇప్పుడు నేను చేసుకొని తింటున్నా, మీరు తినాలి, లేదంటే మీకు కూడా ఒక ముద్ద పెట్టాలి నేను. బా కమ్మగా ఉందండి. కరెక్ట్గా వేసిన కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, ఎక్కువ ఏం కాలేదు, చక్కగా ఉంది. మీరు చేసుకొని తినండి. నా ఛానల్ అని కాదు, మరి దినుసులు కారం వేసి చేసినా కూడా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్కాలు కూడా లైక్ చేయండి. Thank you very much. బాగుంది.